నెల్లూరు పార్లమెంటు వైసీపీ పార్టీ పరిశీలకుడుగా మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిని వైసీపీ పార్టీ అధిష్టానం నియమించింది. తనకు వైసీపీ అధిష్టానం నెల్లూరు పార్లమెంటరీ పరిశీలకుడిగా నియమించడాన్ని పట్ల విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. తనకిచ్చిన పదవికి న్యాయం చేసేందుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు.
ఈ దినం వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున ఈ జరగబో ఎన్నికలకు నెల్లూరు పార్లమెంట్ స్థానంలో ఎన్నికల పరిశీలకుడుగా నన్ను నియమించినట్టు పార్టీ ఉత్తర్వులు ఇచ్చారని ఈరోజు తెలపడం జరిగింది. ఈ మెసేజ్ కూడా నాకు పంపించారు. ఈ ఉత్తర్వులు ఇచ్చిన దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు వైఎస్ఆర్సిపి పార్టీ గౌరవ అధ్యక్షులు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి మరియు నెల్లూరు జిల్లా పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారికి ఇద్దరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పరిశీలకుడుగా నా వంతు నేను న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.